ఇంట్లో సమస్యలకి బయట సమస్యలకి ఏం చేయాలో ఆలోచించండి. ఓ పది నిమిషాలు ఆలోచించండి. పోనీ భార్య భర్త కూర్చుని ఒక గంట ఆలోచించండి. అవసరమైతే వాయిదా వేసి ఒక ముఖ్యమైన సమస్య రెండు మూడు రోజులు దాన్ని అంతకుమించి ఆలోచించకండి. ఇంకా ఇక అంతకంటే చాలా ఉన్నాయి ఇక్కడ సమస్యలు. అసలు మన ప్రాణం పోయిందనుకోండి, రేపొద్దున ఏ సమస్యలు ఉండవు ఇక్కడ, మనకి లేవు కనీసం. ఇంకోటి చూసుకుంటారు. ఏమైంది? అంత తీవ్రంగా ఆలోచించామనుకోండి ప్రతి సమస్యని, లేనిపోని రోగాలు వస్తాయి. క్యాన్సర్లు అందుకే వస్తున్నాయి ఇవాళ. షుగర్ కానీ బీపీ కానీ చివరికి క్యాన్సర్ కానీ ఆందోళన కారణంగా వస్తున్నాయండి. ఏవో చెప్తారు, జీపీ ఎక్కువ తిన్నాడు, కారం ఎక్కువ, ఓ బోల్డ్ బోల్డ్ మింగేసిన వాళ్ళు ఉన్నారు, ఎవరికేమి రాలేదు ఇక్కడ. ఈ కబుర్లు ఎందుకండి? రోగానికి మూల కారణం మానసిక ఆందోళన. మనస్సు నిగ్రహంతో ఉంటే రోగాలు రావు, చాలా వరకు రావు. ఒకవేళ భౌతికంగా ఏమన్నా వచ్చినా తగ్గిపోతాయి. మనోధైర్యం ఉంది కదా. మనోధైర్యం లేకపోతే చిన్నది కూడా పెద్దదైపోతుంది.